మానవుని జీవి పాడబడ నూరేళ్ళు ఎప్పుడు సాత్తం ఎప్పుడు కాదు. అరెరెరెరెరెరెరె. ఏ మానవుడైనా గురికి లాసు పోసుకొని గుంజ కట్టేసుకున్నోడు లేడు. బట్టగట్టి మానవుడు సరకానికి తంతేవాడు కట్టలేదు. రేపు రేపటి కాలం మేము కాలమే ఉన్నాడు. గా ఒక్క పూట తినను అవతలేసి పొమ్మంటే ఆ బిడ్డ వెనక ఊరి అమ్మ నీకు సామాన్య మాట నీ నోటికి ఎందుకు వచ్చింది? చచ్చిపోయిన వాళ్ళు కానత్తల్లా ఈ ప్రపంచంలో అవ్వను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, అయ్యను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు. ఏ కొడుకులకే కాని ఏ బిడ్డలకే కాని అయ్యవ ఉన్నంతసేపే రూపాయి బలం అని ఎవరొక్కరు పోయినా ఆడోళ్ళ కాటార బలం పోవు. అవ మీద పిల్లలకు బోగాటకం అన్నరే అవ్వ. అవ్వ నీకు సావన్న మాట నీ నోటికి ఎందుకు వచ్చింది? ఈ ప్రపంచంలో చచ్చిపోయినోళ్ళు కానత్తల్లా ఈ కోటంచ గ్రామములోన అవ్వ, ఈ కోటంచ గ్రామముల ఒక్కొక్క రోజు గడిచి ఈ అడిగి 11 రోజులు గడిచిపోతున్నాయి. అవ్వ నాగుల వారి ఇళ్ళల్లా అరెరెరెరెరె. ఆ కొడుకు గల్ల శివకుమారు, ఆ శివకుమారు పానం పోంగా కట్టుకున్న ఇల్లాది కచ్చిందా, జాగాది కచ్చిందా? తన పానం పోంగా తన కొడుకు వీధికి ఎంత తల్లడిల్లిందే అవ్వ. కొడుకరారా కొడుకో,
కొడుకరారా కొడుకా,
కొడుకనే తింటయ్యా,
కొడుకనే తింటయ్యా,
పానము పోంగా తన భార్య అది కచ్చే,
ప్రాణము పోవంగా, భార్య అది కచ్చే,
బామ రావే బామ,
బామ రావే బామ, భార్యో లావణ్య,
భార్యో లావణ్య, నిన్ను నట్టింట్లా అవ్వా, నిన్ను పుట్టి ముంచి, నేను పోత ఉన్ననే బామ,
నట్టింట్లా అవ్వా, నిన్ను పుట్టి ముంచి, పోత ఉన్ననే బామ.
నిన్ను చెట్టు గాని పచ్చిని చేసిందే లావణ్య. ఇయాల ఈడు గాని ఈడుల నీ ఈడు వాసిపోతన్నా బామా, జోడు గాని జోడుల జోడు వాసిపోతానే బామా, నీ కట్టం చూడా బామా, ఇద్దరు మధ్యల మనకు,
కట్టం చూడా బామా, ఇద్దరి మధ్యల మనకు,
మనకొక్క కొడుకు, కొడుకు పైన బాబు, ఆ కొడుకరారా కొడుకు,
మనకొక్క కొడుకు, కొడుకు పైన బామా, కొడుకరారా
ఒరి కొడకా సింటయ్యా, నువ్వు నలుగురు పిల్లల కాడ నువ్వు ఆడుకోను పోతే నిన్నెవరన్నా దెబ్బ కొడితే కొడుక, మా బాపు లేడు, మా బాబు చచ్చిపోయిండు, నన్ను కొట్టా కానీ కొట్టేటోళ్ళకు కొడుక వాళ్ళకు దండం పెట్టురా కొడుకు.
నన్ను కొట్టగానే కొట్టేటోళ్ళ కొడుకా దండం పెట్టుర కొడుకు.
ఆ తండ్రి లేని కొడుకును నేను కొడుకును చేసిన ఆ భార్య ఓ లావణ్య, మన కొడుకు పైలమే బామా, నీ చేతడు గాజులు నేను చెట్టు కింద దులిపి దులిపిపోతా ఉన్నా బామా.
తల్లి లేని కొడుకు కొడుకును చేసినా భార్య లావణ్య కొడుకు బయలే బాబా చేతను కాదురా చెట్టు కింద దులిపి దులిపిపోతా ఉన్నా
నీకు నేనెప్పుడాదికి రాకున్న బామ, నువ్వు ముగ్గురున్న కాడికి ముచ్చటకు పోతావా, నలుగురున్న కాడికి నవ్వబోతే దీనికి నా నవ్వే అంగీతం అంటారే బాము. ఏ పెళ్ళిళ్ళకు పోయినా ఏ పేరంటం కాడికి పోయినా గాని బామాలవన్యా బొట్టు పెట్టచ్చి బాలవన్యకు బొట్టద్దు మూలకుండు అంటే నువ్వు మూలకున్నా కాడా నన్ను బొట్టుకు దూరం
మూలకున్నా కాడా కొడుకు దూరము
నన్ను చేత్తివా అయ్యా, నాకక్కడానే బామా నేను అది కత్తనే బామో.
నన్ను ఎత్తివయ్యా నక్కడనే బాబా ఆదిగంత బాబా
ఏ వందనం కాడికి పోయినా నిన్ను పక్కకు నిలబెడతారే బాము, నిన్ను పట్టుకు దూరం చేసి పోతన్నా. ఏర పొద్దు పడిచిన కాడనే అవ్వా, నీకు పొద్దన్నాడు ఊకాలే బామా, మన కొడుకు పైలమన్నాడా అవ్వా.
అయ్యా
తన ప్రాణము పోవంగా తన తల్లిదండ్రి అది కత్తిల్లు. ఓ నాయనా సారయ్యో,
అవ్వ లచ్చి
చమ్మని గర్భాన ఒకరము కాదు ఇద్దరము కాదు అవ్వా, మేము నలుగురం కొడుకులమే అవ్వో. నా నలుగురు కొడుకులు బతకాలని నాయనా నువ్వు అయినా కట్టం చేసి ఓ నాయనా సారయ్యా, నువ్వు కాని కట్టం చేసి నా నలుగురు కొడుకులే అవ్వో, నా కొడుకులు బతకన్నాని నువ్వు చదువుకున్నావు నానా.
అయిన కట్టం ఏది నాయనా సారయ్యా కాని కట్టం ఏది నలుగురు కొడుకులే అవ్వా కొడుకులు బతకాలని సాదుకున్నావు నాన్న.
తన కొడుకు తిన్న కొడుకు ప్రాణం పోయిందన్న మసలేవు తండ్రి సారయ్యకు గా తల్లి, గా తల్లి లచ్చమ్మ కుదిరితే వాళ్ళ పేగులవుసి పాయ కదరా, చెట్టుకు మండిరిగిన శాస్త్రం అయిపోయ కదరా.
లచ్చవ్వ.
ఒరి కొడుకో, నువ్వు పురుట్లమైనవా పుణ్యములవైనవా కొడుక, చేతి కందిన కొడుకు చేయి దాటిపోతివి కదరా. నాకు ఓ కొడుకు కాకున్న ఓ కొడుకు బుక్కెడన్నం పెట్టి నన్ను సాదుకుంటాడనుకున్నరా అయ్యా.
కుమారా
నాకు ఒడవని దుఃఖం
ఓడోనే దుఃఖము.
దుఃఖవేడి గట్టి.
దుఃఖమోడే గట్టే.
ఓ నాయనా సారయ్యా, నా కొడుకుంటాండు, నా కొడుకు బాపు బాపు అని పిలిచే కొడుకును ఇవాళ బాపు పిలుపుకు దూరం చేసిపోతానా? నానా, నా కొడుకు పైలవు, మీ అందట్ల నా కొడుకు, ఆ పసిపిల్లవాడు నా కొడుకు పైలవే అవ్వ.
అయ్యయ్యా.
తన ప్రాణం పోవంగ రక్తం బొరలాడ తోడాది కచ్చ, తన అన్నదమ్ములాది కత్తిల్లు.
అన్నా సుదర్శనం.
ఓ అన్న సుదర్శనన్ను.
అన్నా పురుషోత్తం.
ఓ అన్న పురుషోత్తం.
అన్నా నాగరాజు.
ఓ అన్న నాగరాజు. మన అవ్వ పుట్టిన నలుగురి ఒక్క రాత కాకపాయరా అన్నలారా. అన్నలారా, మీ తోడు వాసిపోతన్నా. నా కొడుకు సింటూ బాపన్న అలవాటుకు పెద్ద బాపులారా అని మీ దగ్గరికి అత్తడు నా కొడుకు. నా తమ్ముని కొడుకు, నా తమ్ముని కొడుకు అని మీరు దగ్గర తీస్తే మీ సంక ఏరుతాడు. అన్నలార, నా కొడుకు మీ దగ్గరికి అత్తే మీరు కళ్ళెర్ర ఎత్తే మేము నాన్నను ఓడగొట్టుకున్నామని నా కొడుకు సింటూ గిద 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 గోడ సాటుకు పోయి అన్న నా కొడుకు ఏడతాడన్న, అన్నలారా అన్న.
నా కొడుకు ఎడతాడన్నా అన్నలారా.
నా కొడుకు ఏడతాడన్న, అన్నలారో అన్న.
నా కొడుకు ఎడతాడన్నా అన్నలారా.
అన్నలారా, మీ అందట్ల నా కొడుకు మీరు కళ్ళెర్ర ఎత్తే ఎర్ర ఈవోల మాడిపోతాడు. నా తమ్ముడు కన్న పిల్ల, నా తమ్ముడు కన్న కొడుకని దగ్గర తీసి కట్టోని దూరం అడుగులే అన్న.
అన్నయ్య.
వదిన శ్యామల.
తన ప్రాణం పోవంగా బలగమందరు అది కత్తిల్లు.
వదినే శ్యామల.
ఓ వదినే శ్యామలవ్వ.
వదినే మమత.
ఓ వదినే మమతవ్వ.
వదినే లవణ్య.
ఓ వదినే లవణ్యవ్వో.
మీ చెల్లె లవణ్య.
ఏడ మీ చెల్లె ఉంటుంది, మీ చెల్లె లవణ్య. మీ చెల్లె పైన వదినో. ఒక్కదాన్ని చేసి నేను పోత ఉన్నా వదినన్ను.
ఒకదాన్ని పోత ఉన్నా వదినన్ను.
మీరు అదిగో, మీరొక్క తమ్మునోల చూసుకుంటే మిమ్మల్ని ఒక్కరు అక్కలోల చూసుకున్నా. ఆ దేవుని పిలుపులు అందినాయి. ఇక నేను వెళ్ళిపోతాను, నా కొడుకు పైలమన్నడా.
చిన్న బాబు అన్న పిల్లలకు చిన్న బాబు ఆదికొచ్చిండు.
తన అన్న పిల్లలకు చిన్నబాపు ఆది కచ్చనా.
కొడుకా చందు.
ఒరి కొడకా చందయ్యా.
ఒరి కొడకా చరణు.
ఒరి కొడకా చరణయ్యా.
కొడకా రణదీపు.
ఒరి కొడకా రణదీపు.
కొడకా శ్రావణ్ కుమారు.
ఒరి కొడకా శ్రావణ్ కుమారు.
బిడ్డ శ్రావణి.
ఓ బిడ్డ, ఓ బిడ్డ శ్రావణవ్వ.
శ్రావణి. బిడ్డ కృతిక.
ఓ బిడ్డ కృతికవ్వ. మీరు చిన్న బాపు అని, ఆ చిన్న బాపు అని, మీరు అడ్డం అత్తర బిడ్డ, నా అన్న పిల్లాలని, నా అన్న పిల్లాలని మిమ్మల్ని చూసి కొడుకా మీరు సంబరపడదు.
చిన్న బాపు అని, చిన్న బాపు అని, అనా వద్దర బిడ్డ, అనా పిల్లాలని, అనా పిల్లాలని, మిమ్మల్ని చూసి కొడుకా మేము సంబరపడదు.
మీ తమ్ముడు సిన్నోడు, మీ తమ్ముడు పైరవు కొడుకు, నేను పోతూ ఉన్నాను బిడ్డ.
తమ్ముడు చిన్నాడు, తమ్ముడు బయలం కొడుకా, పోతూ ఉన్నల బిడ్డ.
బిడ్డలారు, కన్న తండ్రి మరి అదిగో శివకుమారు కాలము గాంగా శివకుమారు బలగము అన్నగన్న పిల్లలు అటువంటి తన అన్నలు వదినలు కన్న తల్లిదండ్రి అది కచ్చ తన కొడుకు తన భార్య లవణ్య బలగమో బలగమో వాడవీధి మందాది కచ్చ పానమో అంగ ఎంత దల్లడిల్లరా.
అయ్యా.
జరిగిపోయిన తండ్రి మీద పడి ఆ కొడుకు తలాపు రేవుల్లో కూర్చొని ఓ అని ఏడితే చూడొచ్చిన మంది ఏడిసిండ్రు. రేపు రేపటి కల్లా మనం కరువు తక్కువై మనం కాలం అయిపోతే మనకు గట్ల ఏడిసే పిల్లలన్నా లేకపాయే.
కన్నయ్య పిల్లలన్నా లేకపాయే.
గట్ల ఏడిసే పిల్లలన్నా లేకపాయే.
కన్నయ్య పిల్లలన్నా లేకపాయే.
ఎందుకు సిందేవన నాద ధనం లేక సిందముల ధాన్యం లేక సిందముల కట్టుకుని కాదు పెట్టుకుని సొమ్ము కాదంటివి మామ. అలమాన చూడవమ్మా, కొడుకు లేకున్నా మనకొక బిడ్డ ఉంటే.